స్టార్ట్ చేసేటప్పుడు యాక్చువల్గా మార్చ్లో రెడీ అయ్యాడు విక్రమ్. మొన్న లాస్ట్ ఇయర్ మార్చ్ 2013 మార్చ్లో రెడీ అవుతే, ఎందుకు ఇప్పుడు ఏప్రిల్ నుంచి ఎండలు మొదలవుతాయి, నాన్న ఎందుకు ఇబ్బంది పెడతాం, జూలై నుంచి మొదలు పెడతాం, జూన్ ఎండింగ్ నుంచి వర్షాలు వచ్చినా కానీ మోస్ట్ ఆఫ్ the work ఇండోరే కదా అయింది అని చెప్పి అనుకుని జూలైలో మొదలుపెట్టాం. అక్టోబర్ వచ్చేటప్పటికి ఆయనకి ఈ ఇల్నెస్ ఉంది, క్యాన్సర్ వచ్చింది అని బయటపడింది. అంటే ఆయన మమ్మల్ని ఎలా ప్రిపేర్ చేశారంటే, క్యాన్సర్ వచ్చింది అఫ్కోర్స్ అందరికీ షాక్. క్యాన్సర్ వచ్చినా ఏముంది, ఆయన ఏముంది శుభ్రంగా ఉన్నారు కదా, నిన్నటి వరకు బ్రహ్మాండంగా ఉన్నారు, వచ్చింది ఏదో క్యాన్సర్ లోపల ఉందన్నారు, అదే సర్దుకుంటుంది అని అందరూ ఆ ఫీలింగ్లోనే ఉన్నాం. అసలు ఇంపాసిబుల్ ఆయన్ని మేము బెడ్ మీద చూస్తాం కానీ అది కానీ అనుకోవటం. బట్ ఇంకో 10 రోజుల్లోనే సివియర్గా అటాక్ వస్తే ఆయన స్కాన్ చేసుకున్న తర్వాత పెద్ద ట్యూమర్ ఉందన్నారు లోపల. ఆయన అది ఆల్మోస్ట్ బయటికి చాలామందికి తెలిసి ఆయన ఫోన్లు చేసి ఏడుస్తుంటే ఆయన ప్రెస్ మీట్ పెట్టి అందరికీ తెలిసింది అది ప్రెస్ మీట్లో నాకు ఇలా ఉంది, I want fight this, 96 కొట్టాలనుకుంటున్నాను, మా మదర్కి 96లో పోయారు, నాయనమ్మ 96లో పోయారు, నేను కూడా 96 కొట్టాలని అనుకుని అని అన్నారు. ఆ మధ్యాహ్నమే మీ ప్రెస్ మీట్ అయిన తర్వాత మీరు అందరూ ఇంటికి వెళ్ళిపోయారు. ఆ మధ్యాహ్నమే మళ్ళీ కొలాప్స్ అయిపోయారు. నాతోనే సీన్ చేస్తున్నారు సెట్ మీద. అలాగే హాస్పిటల్కి తీసుకెళ్ళాం. తీసుకెళ్ళేటప్పుడు పొట్టంతా ఇంత ఉబ్బిపోయింది. ఆ లోపల ఆ ట్యూమర్ పెద్దదైపోయి లోపల ఇంటెస్టైన్ని కంప్లీట్గా ఇట్లా నొక్కేసింది. పైనుంచి వెళ్ళేది లోపలికి వెళ్ళట్లేదు, ఇక్కడ వరకు వెళ్ళి ఆగిపోతుంది. అండ్ అది ప్రాబబ్లీ లాస్ట్ 3 days నుంచి జరుగుతుంది. ఆయనకి అంత నొప్పి ఉందని మాకు చెప్పట్లేదు ఆయన. ఇంకా నెక్స్ట్ 1 hour 2 hoursలో దాన్ని తీపోతే పాయిజన్ అయిపోతుంది, లోపల ప్రాబ్లం అవుతుంది, కట్ చేసి తీసేయాలని చెప్పారు డాక్టర్సు. మమ్మల్ని పక్కకు పిలిచి 50-50 ఛాన్స్ అన్నారు. ఆయనేమో మమ్మల్ని పిలిచారు, ఏంటి ఏమంటున్నారు డాక్టర్లు? ఏం లేదు నాన్న పర్లేదు, మీరు లోపలికి వెళ్ళండి, ప్రాబ్లం చిన్న సర్జరీ అంటే అయిపోతుంది. మా మొహాల్లో ఆయన గుర్తుపట్టారు. ఆ డాక్టర్ని పిలిచి ఏంటి కరెక్ట్గా చెప్పండి, 50-50 ఛాన్స్ సార్, మీరు నిజం చెప్పండి, నాకు అబద్ధం చెప్పొద్దంటే వాళ్ళు చెప్పాల్సి వచ్చింది. హార్ట్ పేషెంట్ కదా మీరు, 50-50 ఛాన్స్ అనేటప్పటికీ ఆయన నో ప్రాబ్లం, నన్ను తీసుకెళ్ళండి లోపలే, ఫస్ట్ ఈ పెయిన్ పోవాలి, ఇది పోవాలి, తీసేయండి, లోపల పాయిజన్ పోవాలన్నారు. వెళ్ళారు.
ఏం చేయాలో అర్థం కాలేదు. 50-50 ఛాన్స్ అన్నారు. రాత్రి 12ంటికి మిడ్ నైట్ 12కి తీసుకెళ్ళింది. 2-3 అవర్స్ అన్నా పడుతుంది అన్నారు సర్జరీ. చాలా జెంటిల్గా డెలికేట్గా చేయాలి అండ్ ఎనస్థీషియా కూడా ఫుల్గా ఇవ్వలేము, మరీ డీప్గా తీసుకెళ్తే డేంజర్, చాలా జెంటిల్గా చేసుకుంటూ వెళ్ళాలి, ఎక్కువసేపు ఎనస్థీషియా చేయలేము అన్నారు. అక్కడ నుంచి డైరెక్ట్గా పని ఏం చేయాలో తెలియదు. మహేష్ రెడ్డి గారు ఉన్నారు నా ప్రొడ్యూసర్, సాయిబాబా ఏంటి ఇట్లా ఉంది స్ట్రెస్గా ఉందంటే రా అని చెప్పి ఆయన సాయిబాబా గుడిలో రాత్రి తెల్లవారుజామున 1 గంట తీసుకెళ్ళి బయట కూర్చోబెట్టారు. సో నాన్న సక్సెస్ఫుల్ అనగానే అక్కడ నుంచి బయలుదేరి 3 o'clock morning వెళ్ళాను. లెగలేదు, అట్లా పడుకుని ఉన్నారు. అప్పుడు డాక్టర్స్ చెప్పారు బాగా స్ప్రెడ్ అయిపోయింది, లోపల ఏమీ చేయలేము, అందుకనే 1.5 అవర్లోనే మూసేసి తీసుకొచ్చేసాము. మేబీ ఏంటి ఎంత టైం అన్నాము, spend as much as time you can with him, ఆయన ఏం తినాలంటే కూడా అది పెట్టండి, ఇంకా ఏమి డైట్ రిస్ట్రిక్షన్ ఏం పెట్టద్దు అని చెప్పారు. ఎప్పుడు చూడొచ్చు నాన్న అంటే రేపు సాయంత్రం కానీ ఆయన కోలుకుంటారు అనస్థీషియాలో, రేపు సాయంత్రం రండి అన్నారు. సో మేమందరం అక్కడే ఉన్నాం, ఎట్లాగో తెల్లారింది. కరెక్ట్గా 10ంటికి ఆయన లేచి కూర్చున్నారు. మార్నింగ్ 10 o'clock ఆ సర్జరీ నుంచి లేచి కూర్చుని ఇంటికి ఎప్పుడు వెళ్తున్నావు రా అన్నారు. అంటే he recovered so fast, doctors also couldn't believe. ఇంటికి తీసుకొచ్చాము, నెక్స్ట్ డే మార్నింగ్ తీసుకొచ్చాము. తర్వాత మమ్మల్ని పిలిచి అడిగారు, తీశారు కదా లోపల పొట్టలో ఏముంది, ఏం జరిగింది అంటే ట్యూమర్ తీశారు నాన్న అన్నారు అని చెప్పాం. ట్యూమర్ తీశారు, సగం ట్యూమర్ తీశారు, ఫుల్ తీయలేదు, తీశారు నాన్న అని చెప్పాం. అసలు ఏం జరిగింది, ఏమన్నారు సర్జరీ అయిన తర్వాత అన్నారు. ఏం మాట్లాడాల, తలదించుకున్నాం. ఎంతకాలం అని అడిగారు, అని అడిగారా అంటే ఏమనలేదు. ఏం చెప్పారు డాక్టర్లు అంటే ఏం లేదన్నా మీ ఇష్టం వచ్చింది తినమన్నారు, మమ్మల్ని మీతో ఎక్కువ టైం స్పెండ్ చేయమన్నారు, అంతకన్నా ఇంకెట్లా చెప్తాం మేము కూడా, వాళ్ళు మాకెంత డిప్లొమాటిక్గా చెప్పారో మేము చెప్పాము ఆయనకి, అంటే ఎక్కువ టైం లేదనమాట అన్నారు. సో ఒక్క 1 డే ఆయన రూమ్లోనే ఉన్నారు, బయటికి రాలా. 1 డే తర్వాత చాలా బ్రైట్గా బయటకు వచ్చారు. లోపల మమ్మల్ని కూడా వస్తామంటే నర్సులు వద్దంటున్నారు, నిద్రపోతున్నారు, ఏదేదో చెప్తున్నారు. ఒక 1-2 డేస్ తర్వాత ఆయనే బయటకు వచ్చారు చాలా బ్రైట్గా. అంటే ఆయనే ఆయన కాన్ఫిడెన్స్ని అది బయటకు తెచ్చుకుని బయటకు వచ్చి వెంకట్ని మా బ్రదర్ని పిలిపించి తర్వాత నన్ను కూడా వాడిని నాగార్జునకి చెప్పు త్వరగా సీన్స్ అన్ని ఫినిష్ చేయమని చెప్పు అన్నారు. అని చెప్తే అలాగే చేస్తాను వెంకట్, ఏముంది ప్రాబ్లం అంటే అని అటు నుంచి మాట్లాడుతున్నాను. ఇంతలో ఆయన మాట అనిపించింది, ఆ సీన్ పేపర్లు అన్నీ తీసుకురమ్మని చెప్పు, ఏమేమి మిగిలినాయో. తీసుకుని వెళ్ళాను. ఇంకెన్ని రోజులు ఉందిరా అన్నారు. 6 రోజులు ఉందన్నానా, మీకు 6 సీన్స్ ఉన్నాయి కరెక్ట్గా. ఆ సీన్ పేపర్లు చూసుకున్నారు. ఫస్ట్ ఈ క్లైమాక్స్ ఫినిష్ చేసే అన్నారు. దాని తర్వాత ఇంపార్టెన్స్ ప్రకారం వెళ్ళారు ప్రతి సీన్కి. ఈ పాట నాకు ఓపిక ఉంటే చేస్తా లాస్ట్లో, ముందు ఇవన్నీ ఫినిష్ చేసి అని చెప్పారు. అండ్ అలాగే 15 days after the thing climax shoot చేసాం. నిలబడలేకపోతున్నారు. ఆ సీన్ కూడా ఎట్లా కన్సీవ్ చేసామంటే ఆయన చెయ్యి నా మీద వేశారు, నేను నడుము పట్టుకుని నుంచోబెట్టాను. ఆ సీన్ అట్లాగే మాట్లాడాం, చేసాం. అది 1 అవర్లో ఫినిష్ చేసుకున్నాం ఆ సీన్. అట్లాగే ప్రతి సీను చేసుకుంటూ వెళ్ళాం, ఫినిష్ చేసాం నెక్స్ట్ 1 వీక్లో. అండ్ మీరు చూసే ఈ లాస్ట్ షాట్ ఇది, అది నిజంగా ఆయన ఆఖరి షాట్ సినిమా షూటింగ్కి. ఆయన కెరియర్లో చేసిన ఆఖరి షాట్ ఏంటంటే అదే. అందుకనే నేను దాన్ని అంత ఇదిగా వేస్తున్నాను. మాకు కూడా తెలియదు ఇది. ట్రైలర్ కట్ చేసిన తర్వాత ఈ షాట్ వేసాడు. ట్రైలర్ కట్ చేసిన అతను ఒక అతను నేను ఊటీ నుంచి పిలిపించాను, ఎవరో రిటైర్ అయిన అతన్ని పిలిపించా ఈ సినిమా కోసం. ఈ షాట్ చాలా బాగుందని చెప్పి వేశారు అని చెప్పిన తర్వాత దాన్ని మేము ఎప్పుడు తీసాం ఏంటి ఇది అని పెట్టుకుంటే ఫైనల్గా తేలింది ఇది last shot of the film, ఆయన యాక్ట్ చేసింది. అది చూడండి ట్రైలర్కి లాస్ట్ షాట్ అయింది. అండ్ అది చూసిన కానీ దాని మీద ANR lives on in Manam అని వేసాను. వేస్తే నాగ చైతన్య వచ్చి మనం ఏంటి నాన్న ANR lives on, మనం అని కూడా తీసేయండి మీరు అని తను సజెషన్ ఇస్తే ANR lives on, ANR lives on అక్కడి నుంచి వచ్చింది యాక్చువల్గా. అది స్టార్ట్ అయ్యి సో ఇది ఫినిష్ చేశారు ఆల్మోస్ట్. ఇక లాస్ట్ షాట్ తర్వాత సాంగ్ షూటింగ్ పెట్టాను. పెడితే ఆయనకి మార్నింగ్ ఫోన్ చేసి చేయలేను రా, డాన్స్ చేయలేను రా అన్నారు. కష్టం రా. అలాగే నాన్న, ప్రాబ్లం ఏం లేదు, సినిమాలో సాంగ్ లేకపోయినా కూడా పర్లేదు, నో ప్రాబ్లం, మీరు సినిమా అయిపోయింది, మీరు వరి అవ్వద్దు అసలు, ఇంక దీని గురించి మనసులో పెట్టుకోవద్దు అన్నాను. డబ్బింగ్ అన్నారు. వరి అవ్వద్దు నాన్న అంటే ఎవరితోనో చెప్పిద్దాం అనుకుంటున్నావా? వాయిస్ కంప్లీట్గా పోయింది అప్పుడు, బొంగురైపోయింది వాయిస్, బాగా వీక్ అయిపోయింది. ఎవరితోనో చెప్పిద్దాం అనుకుంటున్నావా?
అదేం లేదు నాన్న, ఎవరితో చెప్పిస్తా అంటే మీరే చెప్తారు, నాకు తెలుసు ఈ వాయిస్తో చెప్పించలేనని, అందుకని డబ్బింగ్ అడిగితే ఎవరితో చెప్పిస్తా, ఎవరితో చెప్పిస్తాకు వీల్లేదు, ఇంటికి తెచ్చి ఎక్విప్మెంట్ అంతా రెడీగా పెట్టుకోండి, నేను ఎప్పుడు డబ్బింగ్ చెప్తానో నేను చెప్తాను అని. ఇది 15 days before he passed away. Just for 2 to 3 days voice వచ్చింది. ఎలా వచ్చిందో, ఎక్కడి నుంచి వచ్చిందో ఆయన బయటికి తీసుకొచ్చారు. 3 డేస్లో ఆ డబ్బింగ్ చెప్పేశారు. పర్ఫెక్ట్గా ఉంటుంది. మీరు విన్నది ఇప్పుడు ఆయన గొంతుకు కూడా అయిందే. I mean మొన్న ఆ డబ్బింగ్ చెప్పింది. సినిమా అంతా ఒక 4-5 సార్లు చూసుకున్నారు. ఇక్కడ ఈ క్లోజ్ షాట్లు అవి మార్చండి అది ఇది అన్నారు, అన్నీ చెప్పారు. అండ్ చాలా బాగుందిరా సినిమా, హ్యాపీగా ఉందిరా అన్నారు. ఫుల్ ఫిలిం చూసుకున్నారు. అప్పటికి ఫుల్ ఫిలిం కట్ చేసి ఆల్మోస్ట్ 3 hours చూపించాం ఫిలిం. అంటే ఫుల్ ఫైనల్ ఎడిట్ కాలేదు, అట్లాగే చూపించాం. అయినా అంతా నచ్చింది, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. బాగా చేసాడు రా బాబు అన్నారు. అది అయిపోయింది. 1 week later Sankranti, January 15th, Annapurna Studios opening day. ప్రతి సంవత్సరం ఆ రోజున సంక్రాంతి రోజున స్టాఫ్ని అందరినీ పిలిచి ఆయనే అందరికీ టిఫిన్లు పెట్టి ఆయనే దగ్గరుండి అందరినీ పేరు పేరున పలకరిస్తారు. మేము యాజ్ యూజువల్ చేసాము. ఆయన రాలేనన్నారు, బట్ ఇక్కడ అందరు టిఫిన్లు జరుగుతున్నాయి ఏమనుకున్నారో చూస్తే కారులో ఆయన వచ్చేసారు. వచ్చి కూర్చుని ప్రతి వాళ్ళకి అందరికీ గుడ్ బై చెప్పినట్టు అందరికీ గుడ్ బై చెప్పారు. అండ్ అందరితో ఫోటోలు దిగారు, స్టాఫ్ అందరితో. వాళ్ళందరూ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. జనవరి 20 చిన్న అటాక్ వచ్చింది, మళ్ళీ పెయిన్. ఆ ట్యూమర్ మళ్ళీ నొక్కుతుందా అనే భయం వేసింది. హాస్పిటల్కి తీసుకెళ్తే ఏమీ లేదు, ఆ వేరే చోట్ల అంత ట్యూమర్ అంతా పెరుగుతుంది, అందుకనే పెయిన్ స్టార్ట్ అవుతుంది ఇప్పుడు అని చెప్పి ఆయన్ని హాస్పిటల్ నుంచి ఇంటికి తీసుకొచ్చే లోపల డాక్టర్లు ఇంట్లో పెయిన్ మెడికేషన్ అంటే మార్ఫిన్, ఇక దానికి క్యాన్సర్కి వేరే పెయిన్ నుంచి తప్పించుకునేది ఒకటే మార్ఫిన్. మార్ఫిన్ అనేది ఇంట్లో అరేంజ్ చేసి అది తెప్పించి దాన్ని మార్ఫిన్ ఇంట్లో పెట్టాలంటే చాలా పెద్ద లైసెన్సులు అన్నీ ఉంటాయి. ఆ లైసెన్సులు అన్నీ తీసుకుని మేము త్వర త్వరగా, ఎందుకంటే వెరీ నార్కోటిక్ సబ్స్టెన్స్ అది, అన్నీ తీసుకుని రెడీగా పెట్టుకున్నాం ఇంట్లో. ఇది పెట్టుకుని నర్సుకు కూడా ఎంత ఇవ్వాలి అన్నీ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. స్పెషల్గా లాస్ట్ స్టేజెస్లో ఉన్న వాళ్ళకి స్పెషల్ కేర్ తీసుకునే ఒక నర్సింగ్ సిస్టమ్ ఉంటుంది, వాళ్ళని కూడా తెచ్చి డాక్టర్లు అందరూ ఇంట్లో అరేంజ్ చేశారు. అప్పుడు కూడా ఆయనకి తెలుసు, అన్నీ చూస్తున్నారు ఆయన, he knows everything. ఏంటి పెయిన్ కిల్లర్స్ వచ్చినాయి అన్నీ తెలుసు ఆయనకి, అన్నీ చూసుకున్నారు ఆయన. ఆ 21st evening 9:30కి అందరికీ పిలిచి కూర్చోబెట్టి కూర్చోబెట్టి అందరినీ మాతో కలిసి భోంచేశారు. అంటే ఆయన భోంచేయట్లే, అప్పటికి మానేశారు. మాతో కలిసి భోంచేశారు, భోజనం పెట్టారు అందరికీ, తినరా తినరా అని. జనరల్గా నేను భోంచేసిన తర్వాత జనరల్గా ఒక పెగ్ వేసుకుని డ్రింక్ తాగుతాను. ఆయనతో చేసినప్పుడల్లా చేస్తూ ఉంటాను. ఈ ఆ రోజున తాగుబుద్ధి అవ్వలేదు, నాకు సుస్థి చేసిందా నీకు సుస్థి చేసిందా తాగు అని చెప్పి బాటిల్ తెప్పించి పోసి ఒక డ్రింక్ తామని చెప్పి వెంకటికి అదే చేసి పిల్లలకి అందరికీ ఏమేం కావాలో అన్నీ తెచ్చి 9:30కి వెళ్ళి పడుకుంటాను రా అని చెప్పి అందరికీ ఎవ్రీబడి వాజ్ there. 10:30కి నేను ఇంటికి వెళ్ళిపోతున్నాను, ఆయన పడుకున్నారు. ఇక 10:30కి ఇంటికి వెళ్ళిపోతా తలుపు తీసి చూశాను, గురకబెట్టి పడుకున్నారు. సరే వెళ్తాను అంటే ఆ నర్సులు ఇద్దరు బ్యూటిఫుల్ నర్సెస్, కేరళ అమ్మాయిలు ఇద్దరు. ఆయన్ని అసలు మేము కూడా చూసుకోలేదు, వాళ్ళకి మరీ మరీ thanks చెప్పుకోవాలి. ఎంత బాగా చూసుకున్నారంటే ఈ సందర్భంగా thanks చెప్పుకోవాలి. ఆయన నాన్న అంటూ ఉండేవారు, చిన్న పిల్లల్ని చూసుకున్నట్టు చూసుకుంటున్నారా నన్ను, వాళ్ళకి ఎప్పుడు ఏం చేశానో ఇంత నన్ను ఇలా చూసుకుంటున్నారు వాళ్ళు అని అన్నారు. వాళ్ళని బాగా చూసుకోండి నేను వెళ్ళిపోయిన తర్వాత అని కూడా ఆయన దీంట్లో రాసి పెట్టారు. వాళ్ళు లేదు సార్ మీరు గుడ్ నైట్ చెప్పెళ్ళండి, గుడ్ నైట్ చెప్పకుండా ఎందుకు వెళ్తారు, ఆయన ఏముంది మళ్ళీ పడుకుంటారంటే దగ్గరికి వెళ్ళి ఆయన నాన్న ఇలా అంటే లేచి ఏరా అన్నారు. ఇంటికి వెళ్తాను అంటే సరే రా వెళ్ళు పొద్దున్న కలుద్దాం. That was his last words. ఆ నిద్రపోయారు, అట్లాగే నిద్రలో వెళ్ళిపోయారు. 2ంటికి నర్సులు ఊరికే ఎవ్రీ 1 అవర్ చెక్ చేస్తూ ఉంటారు. 2 o'clock check చేస్తే పల్స్ లేదు. ఇంట్లోనే బెడ్ మీదే పోయారు. అట్లాగే కేర్ హాస్పిటల్కి మా ఆశ ఏదో ఉంటుంది కదా, కేర్ హాస్పిటల్కి పట్టుకెళ్ళాం. అక్కడ రివైవ్ చేస్తాకి ట్రై చేశారు, డాక్టర్స్ లేదని చెప్పారు. బట్ నేను చూశాను ఆయన ఫేస్, నేను ఇంటికి వెళ్ళేటప్పటికి పరిగెత్తుకుని కంటెంట్, స్మైల్, బ్యూటిఫుల్గా అసలు నిద్రపోతున్నట్టే. అంటే ఒక పరిపూర్ణమైన మనిషి. అంటే that face still in our.